Tirumala tirupati దేవస్థానానికి సంబంధించిన పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం విషయంలో గత వైసీపీ ప్రభుత్వ పాలనలో జరిగిన అవకతవకలు భక్తుల విశ్వాసాన్ని తీవ్రంగా దెబ్బతీశాయని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కోడూరు బాలసుబ్రహ్మణ్యం పేర్కొన్నారు.
సూటిగా వాళ్ళని ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు లడ్డు కల్తీ చేశారు, ఓట్లేసే ఓట్లను కల్తీ చేశారు, అదేవిధంగా టీడీఆర్ స్కామ్ చేశారు. tirupatiలో ఎవరు రాస్తే మొన్న ఒక వీడియో చూశాను, ఒక ఆమె గోష్ట. ఇంత తప్పిదాలు చేసి దేవుడు మిమ్మల్ని వదులుతారని మీరు ఎలా అనుకుంటున్నారు? మీరు ఇంకనైనా మారండి, దేవుడిని తిరుమలాని అపవిత్రం చేయకండి. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి సరస్వతి తీర్థం, మనం చెబుతుంటాం ప్రపంచంలో సరస్వతి తీర్థం ఎక్కడుందంటే ఒకటి హరిద్వార్లో ప్రవహించి మళ్ళీ 365 తీర్థాలు ప్రవహించే శేషాచల అడవుల్లో సరస్వతి తీర్థం మన కోనేరు. ఎన్నో పవిత్రమైన తీర్థాలు వచ్చి అక్కడ వచ్చిన తర్వాత సరస్వతి తీర్థంగా మారుతుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి సరస్వతి తీర్థంలో మునిగి ఏదో పెద్ద భగవంతుడికి నువ్వే ఆల్వార్లు మారి హతిరామ్జీ బాబా మారి హారతలు ఇచ్చి నోట్లో అబద్ధాలు చెప్తారా మీరు? దేవుడు భక్తుల్ని మీరు కించపరుస్తున్నారా? వెంకటేశ్వర స్వామికి ఆయన చాలా శాంతపరుడు. దానికి ఆయన మనం బిల్వంతో పూజించినా, శివరూపంతో పూజించినా వింటాడు, వైష్ణవ రూపంతో పూజించినా వింటాడు, కొండపైన బిల్వంతో కూడా పూజ చేస్తారు. అంటే అన్ని శక్తులని కూడబట్టుకొని ఆడ నిలబడి ఉన్నాడు. ఆయన దగ్గర మీ ఆటలు కానీ మీ అన్ని సాగవు. శిక్ష అనేది ఎలా ఉంటుందంటే ఆయన కళ్ళు తెరిస్తే ఎలా ఉంటుందో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి మీకు. కాబట్టి లడ్డూ కల్తీకి క్షమాపణ చెబుతూ ప్రజలందరికీ ఆ అలిపిరి దగ్గర చెంపలేసుకొని ఆ భగవంతుణ్ణి ప్రార్థించి, అయ్యా తెలిసి తెలియకో తప్పు చేశాం, ఎంతమంది మనోభావాల్ని దెబ్బతీశాం అని చెప్పి క్షమాపణ కోరుకొని ఆ దేవుడి సన్నిధిలో మీరు ఉండాలని. ఇంకా కూడా మీకు బుద్ధి రాకపోతే ప్రజలు ఆల్రెడీ 11కి వచ్చేసారు, ఒక క్రికెట్ టీం మారి వచ్చేసినారు, ఇంకొకటి ఎక్స్ట్రా అనుకుంటా క్రికెట్ టీంలో కూడా. వీళ్ళకి ఇంకా ఆ 11లో ఒకటి కూడా మిగిలితే గొప్ప విషయం.
ప్రజలు ఎంత హీనంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తుంటే కూడా వాళ్ళ ప్రాణాలతో ఆడుకున్నారు, వాళ్ళ భక్తితో ఆడుకున్నారు, వాళ్ళ ఆస్తులతో ఆడుకున్నారు, వాళ్ళ మనోభావాలతో ఆడుకున్నారు. ఇంకా ఏమి కావాలి మీకు? ప్రజలు మీకు ఇచ్చిన స్థానం పదిలంగా పెట్టుకోమని చెప్పి మా లీడర్స్ అందరి తరపున వాళ్ళకి హితవు పలుకుతూ, దేవుడు జోలికి ఇంకొకసారి వస్తే మేము చాలా శాంతపరులం, చాలా నమ్మదస్తులం. tirupati ప్రజలు ఏ రోజు విధ్వంసాలకు కానీ రౌడీజాలకు కానీ కోరుకునేది ప్రజలు కాదు మా వాళ్ళు. ఆ దేవుడి పైన భారం వేసి ఆయన ఇంటి ముందర దీక్ష కూడా దిగుతాం. ఇలాంటి తప్పిదాలకి దేవుణ్ణి ఇంకొకసారి అపపవిత్రం చేస్తే వెంకటేశ్వర స్వామి భక్తులుగా కొండపైన పుట్టిన వాళ్ళంగా దీన్ని క్షమించేదానికి భగవంతుడు కాదు, మేము కూడా క్షమించామని తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు ఏడుకొండల స్వామి వాళ్ళ మనసుల్లో దూరి ఇలాంటి చెడు అలవాట్లు, చెడు చేష్టలు, ఎందుకంటే ఈ గాంజాయి బ్యాచ్ల్ని ప్రమోట్ చేసి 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 వీళ్ళు కూడా స్వీకరించినట్టున్నారు. ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. వీళ్ళందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాం.